జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కోవడం ఇంపాసిబుల్ అని చెప్పి భావించిన తర్వాతే Chandrababu, Pawan Kalyan పొత్తు పెట్టుకున్నారు. అయినా మన చేత కాదు అనుకున్న తర్వాతే ఢిల్లీ బీజేపీ రక్షణ కోరి ఎలక్షన్ మేనేజ్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ ఎన్నికల మేనేజ్మెంట్ దానికోసం ఉపయోగపడతారని చెప్పి ఢిల్లీలో పడిగాపులు కాసి మరి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. అదే సమయంలోనే తెలుగుదేశం 144 నియోజకవర్గాల్లో పోటీ చేస్తూ ఉంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు 17 నియోజకవర్గాల్లో మాత్రమే పోటీ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థులను చూసినా కూడా చాలామంది ఫస్ట్ నుంచి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకు పూర్తిగా Chandrababu హ్యాండ్ ఇచ్చారు. ఈ క్రమంలో సీనియర్ పార్టీ నాయకులు కూడా Chandrababu గారి మీద డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా, పబ్లిక్గాను కొందరైతే వాళ్ళ అంతరంగిక సమావేశాలు, సంభాషణల్లో వాళ్ళు చేస్తున్న విమర్శలు ఏంటి? Chandrababu భయపడిపోతున్నారు, Chandrababu బేలతనం కారణం, పార్టీని ఫస్ట్ నుంచి నమ్ముకున్నారని కానీ, లేకపోతే విలువలు కానీ, సిద్ధాంతాలు కానీ అటువంటివి ఏవీ లేవు. ఎవరైతే నోట్ల కట్టలు ఇచ్చారో వాళ్లకు మాత్రమే టికెట్లు ఇస్తూ ఉన్నారు. ఎవరు నోట్ల కట్టలు ఇస్తే వాళ్లకు మాత్రమే టికెట్లు ఇస్తూ ఉన్నారు. Chandrababu ను నమ్ముకుంటే ఎటువంటి రక్షణ ఉండదు, ఎటువంటి అవకాశాలు ఉండవు. మీరు ఎన్ని దశాబ్దాలు పార్టీకి పనిచేసినా అనేది నాకు సంబంధం లేదు, నోట్ల కట్టలే కావాలి అని చెప్పి Chandrababu ఓపెన్గానే వాళ్ళకు అవకాశాలు ఇస్తూ ఉన్నారు అని tdp సీనియర్ నాయకులు వ్యాఖ్యలు చేయడమే కాదు, tdp ఆవిర్భావం నుంచి పనిచేసినటువంటి ఇప్పుడు నిన్నటికి నిన్న రాయచోటి రమేష్ రెడ్డి వాళ్ళ అన్ననే Srinivasulu Reddy TDP polit bureau member. అంటే కడప tdp కి వీళ్ళు చాలా కీలకం. కడప tdp కి వీళ్ళు చాలా కీలకం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ కుటుంబం tdp లోనే ఉంది. రాజగోపాల్ రెడ్డి ఉండే, లక్కిరెడ్డిపల్లి రాజగోపాల్ రెడ్డి అనేవాళ్ళు. ఆ రాజగోపాల్ రెడ్డి రాయచోటి నియోజకవర్గం కాకముందు లక్కిరెడ్డిపల్లి నియోజకవర్గం ఉండే, అక్కడి నుంచి ఎమ్మెల్యేగా చేశారు. ఎవరు? ఈ రమేష్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు. tdp ఆవిర్భావంలో ఆయన ఉన్నారు. కడప జిల్లాలో ఆ కుటుంబమే ఫస్ట్ నుంచి 4.5 దశాబ్దాల నుంచి, 4 దశాబ్దాల పైన నుంచి tdp కి రక్షణగా ఉంటూ వస్తుంది. ఆ జిల్లాలో ఉనికి ఉంది. మధ్యలో వాళ్ళు కొన్ని సీట్లు గెలుచుకుంటూ వచ్చారన్నా కానీ కీలకం. అటువంటి రమేష్ రెడ్డి తెలుగుదేశం పార్టీతో 4 దశాబ్దాలకు పైగా ఉన్నటువంటి వాళ్ళ అనుబంధాన్ని తెంచేసుకున్నారు. తెంచేసుకొని ఆత్మగౌరవాన్ని నేను తాకట్టు పెట్టుకొని నోట్ల కట్టలు తెచ్చి నేను రాజకీయం చేయలేను, కేవలం ఇప్పుడు నోట్ల కట్టలు, బ్రోకర్లు అటువంటి వాళ్ళకే సీట్లు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ విలువలు లేవు, సిద్ధాంతాలు లేవు, పార్టీతో అనుబంధాలు లేవు, ఏమీ లేవు. Chandrababu గారిలో ఒకటే భయం ఉంది, ఎన్నికల్లో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టాలి, నోట్ల కట్టలే కావాలి, ఆ నోట్ల కట్టలు ఉన్నోళ్ళకే టికెట్లు ఇవ్వాలి అని. సో అనుబంధం తెంచుకుందాము, తెంచేసుకున్నారు. ఒక ఆయన కాదు, ఇప్పుడు వేంపల్లి సతీష్ రెడ్డి ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద వరుసగా 5 సార్లు పోటీ చేశారు. 28 సంవత్సరాలతో tdp లతో ఉన్నారు. ఆయన అనుబంధం తెంచేసుకుని వైసీపీలోకి చేరారు. ఇటువంటి వాళ్ళు ఎందరో. సో ఎట్టకేలకు ఇన్ని దశాబ్దాలుగా tdp కి సేవ చేస్తే మాకైతే ఒక అవమానకరమైన ముగింపే దక్కుతూ ఉంది. దీని అంతటికీ కారణం Chandrababu బేలతనమేనని చెప్పి వాళ్ళైతే దుమ్మెత్తి పోసి మరీ కొందరు పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు. కొందరు లోపల లోపల తిట్టుకుంటూనే, అంతరంగిక సంభాషణలో తిట్టుకుంటూనే ఏదో ప్రస్తుతానికైతే tdp లో కంటిన్యూ అవుతున్నారు. ఏది ఏమైనా ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చూపించబోయే ప్రభావమే ఆ పార్టీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది అని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.